ఇది చూసారా? ఇది బుచ్చిరెడ్డిపాలెంలోని 19వ వార్డు ఒవ్వేరు గ్రామం సంబంధించిన 920 సర్వే నంబర్లో ఉన్న ఇరిగేషన్ ల్యాండ్లో గ్రావెల్ ఎత్తేసారు. అక్కడ చూడండి, ఎదురుగా అక్కడ కలిగిరి రిజర్వాయర్ కనిపిస్తుంది. ఆ కట్ట మాత్రమే కలిగిరి రిజర్వాయర్ కి హద్దు. ఆ కట్ట దాకా వెళ్ళిపోయారు. ఆ చెట్లు అవతల రిజర్వాయర్ ఉంది, దాని కింద. ఆ ఒక్క రవ్వ ఎత్తేసారంటే, ఇప్పుడే ఆల్రెడీ సీపేజ్ వస్తుంది ఇక్కడ, అది కూడా ఎత్తేసారంటే ఊర్లలోకి నీళ్ళు వచ్చేస్తాయి. నియోజకవర్గం సగం మునిగిపోద్దని చెప్తున్నారు ఇక్కడ స్థానిక నాయకులు. ఇలాగా మొన్న చూస్తే మీకు చూపించాను కొడవలూరులో, బుచ్చిరెడ్డిపాలెంలో ఇంకా 3 మండలాలు ఉన్నాయి. అక్కడ ఏమేమి ఎత్తేస్తున్నారో చూడాలి. ఇది ప్రసన్న కుమార్ రెడ్డి 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యే రాజకీయం. ఇదే ఇప్పుడు నేను వచ్చిన ఆ ఒవ్వేరులో శ్మశానం లేదు, నీళ్లు లేవు. ఇక్కడి నుంచి ఇంత దోచేసుకున్నాడు అదే ఊర్లో. దీంట్లో నుంచి 10% ప్రజలకు పెట్టుంటే వాళ్ళు ఈరోజు సంతోషంగా ఉండేవాళ్ళు. కనీసం ఇల్లు లేవు, గుడిసెల్లో ఉన్నారు, రోడ్లు లేవు, మొత్తం దారంతా తవ్వేస్తున్నారు. ఇదే రాజకీయం? ఇదే నీకు తెలిసిన రాజకీయం? నాకు రాజకీయం తెలియదు అంటున్నావు, ఇదేనా రాజకీయం అంటే? ఒక ఎమ్మెల్యేగా ప్రజలకి ఏం కావాలో చేయడం తెలియదు నీకు. ఎక్కడెక్కడ గుంటలు, అసలు ఆఖరాకి ఊర్లు ఊర్లు ముంచేసేటట్టున్నావు నువ్వు. అది గాన ఆ ఒక్కరో గాని ఎత్తేసామంటే బుచ్చిరెడ్డిపాలెం మొత్తం మునిగిపోతుంది, సగం కాన్స్టిట్యున్సీ మునిగిపోతుంది. ఎంత సన్నగా ఉందో చూడండి. ఇంకో 2-3 రోజుల వరకు కూడా ఇక్కడ తవ్వారు. 2-3 రోజుల వరకు కూడా ఈ గ్రామస్తులు వచ్చి ఆపారు కాబట్టి అది ఆగింది. ఇది ఆయన చేసే ఘనత రాజకీయం. ఈ డబ్బంతా ఎక్కడ పెట్టినాడో కోవూరు ప్రజలారా, ఆ డబ్బంతా తెప్పించుకోండి మీరు. ఇది ఆలోచించలేని ఒక ఎమ్మెల్యే 6 సార్లు గెలిచాను నేను, కోవూరుని ఉద్ధరించాను, మళ్ళీ ఇంకోసారి గెలిపించండి నేను ఉద్ధరిస్తాను అంటున్నాడు.